యెహోషువ ఇరవై నాలుగు. యెహోషువ ఇశ్రాయేలు గోత్రముల వారి అందరినీ షెకెములో పోగుచేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలిపింపగా వారు వచ్చి దేవుని సన్నిధిని నిలిచిరి. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పేదేమనగా, ఆదికాలం నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నా సహోదరునకు తండ్రి అయిన తెరహు కుటుంబీకులను నది అద్దరిని నివసించి ఇతరుల దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహాముకు తోడుకొని వచ్చి కనాను దేశమంతటా సంచరింపచేసి అతని సంతానమును విస్తరింపచేసి అతని ఇస్సాకును ఇచ్చితిని. ఇస్సాకునకు నేను యాకోబును ఏశావులను ఇచ్చితిని. ఏసేరు మన్యములను స్వాధీనపరచుకున్నట్లు వాటిని ఏశావుకు ఇచ్చితిని. యాకోబును అతని కుమారులను ఐగుప్తులోనికి దిగిపోయిరి. తరువాత నేను మోషే అహరోనులను పంపి దాని మధ్య నేను చేసిన క్రియ వలన ఐగుప్తీయులను హతము చేసి మిమ్మల్ని వెలుపలికి రప్పించితిని. నేను ఐగుప్తులో నుండి మీ తండ్రులను రప్పించినప్పుడు మీరు సముద్రమునొద్దకు రాగా ఐగుప్తీయులు రథముతోను రౌతుతోను మీ తండ్రులను ఎర్ర సముద్రము వరకు తరిమిరి. వారు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తీయులకును మధ్య చీకటిని కల్పించి సముద్రమును వారి మీదకి రప్పించి వారిని ముంచివేసెను. ఐగుప్తు దేశంలో వారు చేసిన దానిని మీరు కన్నులారా చూచితిరి. అటు తరువాత మీరు బహుదినములు అరణ్యంలో నివసించితిరి. యొర్దాను అద్దరి నివసించిన అమోరీయుల దేశమును నేను మిమ్మును రప్పించినప్పుడు వారు మీతో యుద్ధము చేయగా నేను మీ చేతికి వారిని అప్పగించితిని. మీరు వారి దేశమును స్వాధీనపరచుకొంటిరి. మీ వారు మీ ఎదుట నిలవకుండా వారిని నశింపచేసితిరి చేసి తిని. తరువాత యాకోబు రాజును హిస్ సిప్సోరు కుమారుడైన బాలాకు లేచి ఇశ్రాయేలుతో యుద్ధము చేసి మిమ్మును శపించుటకు బెయోరు కుమారుడైన బిలామును పిలువనంపగా నేను బిలాము మనవి విననొల్లనైతిని. కనుక అతడు మిమ్మును దీవించుచునే వచ్చెను. అతని చేతి నుండి నేనే మిమ్మును విడిపించితిని. మీరు యొర్దాను దాటి యెరికో దగ్గరకు వచ్చినప్పుడు యెరికోకు యాజ యజమానులను, అమోరీయులను, పెరిజ్జీయులను, కనానీయులను, ఫిలిష్తీయులు, గిర్గాషీయులు, హవ్వీయులు, యెబూసీయులను వారు మీతో యుద్ధము చేయగా నేను వారిని మీ చేతికి అప్పగించితిని. మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని. మీ నీ ఖడ్గము కాదు, నీ విల్లు కాదు, కానీ అవే అమోరీయుల రాజుల నిద్దరిని తోలివేసెను. మీరు సేద్యము చేయని దేశమును, మీరు కట్టని పట్టణములను మీకిచ్చి ఉన్నాను. మీరు వాటిలో నివసించి ఉన్నారు. మీరు నాటని ద్రాక్ష తోటల పండ్లను, ఒలీవల తోటల పండ్లను తినుచున్నారు. కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు కలవారై ఆయనను నిస్ నిష్కపటముగా సత్యముగాను సేవించుచు మీ పితరులను అద్దరిని ఐగుప్తులోని సేవించిన దేవతలను తొలగదోసి యెహోవాయే సేవించుడి. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవనిని సేవించెదరో నది అద్దరిని మీ పితరులను సేవించిన దేవతలను సేవించెదరో, అమోరీయుల దేశమును మీరు నివసించుచున్నారు వారి దేవతలను సేవించెదరో నేడు మీరు కోరుకొనుడి. మీరే వారిని సేవింప కోరి కొనిన నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అనెను. అందుకు ప్రజలు యెహోవాను విసర్జించి ఇతర దేవతలను సేవించిన యెడల మేము శాపగ్రస్తుల మగుదుముగాక. ఐగుప్తు దేశములో దాసుల గృహములో నుండి మనలను మన తండ్రులను రప్పించి మన కన్నుల ఎదుట గొప్ప సూచక క్రియలను చేసి చేసి మనము నడిచిన మార్గములన్నిటిలో మనము వెళ్ళిన ప్రజలందరి మధ్యను మనలను కాపాడిన యెహోవాయే మన దేవుడు. యెహోవా ఇజ్రా దేశములో నివసించిన అమోరీయులు మొదలైన ప్రజలందరూ మన ఎదుట నిలవకుండా వారిని తోసివేసిన వాడు యెహోవాయే. సేవించెదము, ఆయనయే మా దేవుడని ప్రత్యుత్తరమిచ్చిరి. అందుకు యెహోషువ, యెహోవా పరిశుద్ధ దేవుడు, రోషము గల దేవుడు, ఆయన మీ అపరాధములను మీ పాపములను పరిహరింపని వాడు, మీరు ఆయనను సేవింపలేరు. మీరు యెహోవాను విసర్జించి అన్య దేవతలను సేవించిన యెడల ఆయన మీకు మేలు చేయువాడైనను మనసు తిప్పుకొని మీకు కీడు చేయి మిమ్మును క్షీణింప చేయుననగా జనులు అట్లు కాదు, మేము యెహోవాను సేవించుదమని యెహోషువతో చెప్పిరి. అప్పుడు యెహోషువ, మీరు యెహోవాను సేవించెదమని ఆయనను కోరుకున్నందున మిమ్మును గూర్చి మీరే సాక్షులై ఉన్నారనగా వారు మేమే సాక్షులమే అనిరి. అందుకతడు, అలాగైతే మీ మధ్య ఉన్న అన్య దేవతలను తొలగత్రోసి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తట్టు మీ హృదయమును తిప్పుకొనుడని చెప్పెను. అందుకు జనులు మన దేవుడైన యెహోవాయే సేవించుదము, ఆయన మాటయే విందుమని యెహోషువతో చెప్పిరి. అట్లు యెహోషువ ఆ దినమున ప్రజలు నిబంధన చేసి వారితో షెకెములో కట్టడలను విధిని నియమించి దేవుని ధర్మశాస్త్ర గ్రంథంలో ఆ వాక్యమును వ్రాయించి పెద్ద రాతిని తెప్పించి యెహోవా పరిశుద్ధ స్థలంలో ఉన్న సింధూర వృక్షము కింద దాన్ని నిలువబెట్టి జనులందరితో ఇట్లనెను, ఆలకించుడి, యెహోవా మనతో చెప్పిన మాటలన్నీ ఈ రాతికి వినపడెను కనుక అది మన సాక్షి మన మీద సాక్షిగా ఉండును. మీరు మీ దేవునిని విసర్జించిన ఎడల మీ మీద సాక్షిగా ఉండును. అప్పుడు యెహోషువ ప్రజల తన స్వాస్థ్యములకు వెళ్ళనంపెను. ఈ సంగతులను జరిగిన తరువాత నూను కుమారుడగు యెహోవా దాసుడైన యెహోషువ నూట పది సంవత్సరముల వయసు కలవాడే మృతి పొందెను. అతని స్వాస్థ్యపు సరిహద్దులోనున్న తిమ్నత్సెరాహులో అతని పాతిపెట్టబడెను. అది ఎఫ్రాయిముల మన్యములోనికి గాయాషు కొండకు ఉత్తర దిక్కున ఉన్నది. యెహోషువ దినములన్నీ యెహోషువ తరువాత ఇంకా బతికి యెహోవా ఇశ్రాయేలుల కొరకు చేసిన క్రియలన్నిటిని ఎరిగిన పెద్దల దినములన్నిటినీ ఇశ్రాయేలు యెహోవా సేవించుచు వచ్చిరి. ఇశ్రాయేలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు నూరు వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్దకు కొనిన చేని భాగములో వారు పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు స్వాస్థ్యముగా ఉండెను. మరియు అహరోను కుమారుడైన ఎలియాజరు మృతి పొందినప్పుడు ఎఫ్రాయిమీయుల మన్య ప్రదేశములో అతని కుమారుడైన ఫీనెహాసుకు ఇయ్యబడిన ఫీనెహాసు గిరిలో జనులు అతని పాతిపెట్టిరి.